ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రొఫెసర్ ఇంకా డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఈరోజు బ్రహ్మముహూర్తం గురించి, బ్రహ్మముహూర్తం గురించిన ప్రాముఖ్యతను గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
నమస్కారం అమ్మా ఝాన్సీ.
అయితే చాలామంది పీడకలు వస్తుంటాయని భయపడుతుంటారు, నిద్రలో ఒక్కసారి ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు. అంటే మనం ఇంతకు ముందు ఆ రోజు రాత్రి చేసిన పనులను గురించి కానీ, ఆ ముందు రోజు చేసిన వర్క్ని బట్టి కానీ, ఆ స్ట్రెస్ ఫీలింగ్స్ కానీ, లేకపోతే ఏదైనా చికాకులు ఉంటే దానివల్ల ఈ కలలు వచ్చే అవకాశం ఉందా? లేకపోతే నిజంగానే మనకి ముందు ఏం జరుగుతుందో దేవుడు ఒక సంకేతాల రూపంలో చెప్తారు అంటూ ఉంటారు. నిజంగా అలా అలాంటి సంకేతం దేవుడు మనకి ఇస్తున్నాడా, లేకపోతే డైలీ లైఫ్లో మనకి జరిగే ఇబ్బందుల వల్ల అలాంటి పీడకలు వస్తూ ఉంటాయా? మాకు ఈరోజు తెలియజేయండి.
అద్భుతమైన ప్రశ్న. ఈ పీడకలలే కాదు, ఏ కలలైనా సరే మనంతకు మనం ఆలోచిస్తే వచ్చేవి కాదవి.
ఉమ్. ఉమ్.
మన బాడీలో సబ్టిల్ బాడీ అని ఒకటి ఉంటుంది, సూక్ష్మ శరీరం అంటాం.
ఉమ్. ఉమ్.
బయట బాడీ స్థూల శరీరం.
ఉమ్. ఉమ్.
ఆ సూక్ష్మ శరీరం మనకు తెలియకుండానే ఈ సూక్ష్మ శరీరం ఏం చేస్తుందంటే వెళ్ళి మురికి నీళ్ళల్లో నీళ్లు తాగేస్తుంది.
ఉమ్. అయ్యో.
మనం అందుకోసమే వాటర్ పెట్టుకోమని మన తల్లిదండ్రులు చెప్తారు చిన్నప్పుడు, వాటర్ పక్కన పెట్టుకో, నీకు దాహం వేసినప్పుడు తాగేసే అని.
ఉమ్. ఉమ్. అవును.
తాగడానికి కనుక లేకపోతే లోపల సూక్ష్మ శరీరం వెళ్ళిపోయి సిల్వర్ థ్రెడ్ ఉంటుంది, దానికి స్థూల శరీరానికిను ఈ సూక్ష్మ శరీరానికి కనెక్షన్, అది వెళ్ళి మురికి నీళ్ళు తాగేస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
అదేవిధంగా దీన్నే సోప్ మన మైండ్ ఉంది కదా, మన మైండ్ జాగ్రత్త అవస్థలో ఉంటుంది.
ఉమ్.
సబ్ కాన్షియస్ మైండ్ ఒకటి ఉంటుంది లోపల ఇంకా, And super super conscious mind అని ఇంకా హై లెవెల్ మైండ్స్ ఉంటాయి.
ఉమ్. ఉమ్. సూపర్ కాన్షియస్ మైండ్ అని కూడా ఉంటుందా?
మూడు మైండ్స్ ఉంటాయి, super conscious mind, sub conscious mind and conscious mind, మామూలు మైండ్.
ఉమ్. Okay. um. um. అవును. అవును.
సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నప్పుడు ఆలోచనలు కూడా పీడకలల రూపంలోకి వస్తాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో పీడకలలు అంటే ఎలా వస్తాయి? ఇప్పుడు మనం మామూలుగా మనము ఈరోజు అలసిపోతాం, ఈరోజు పడుకుంటాం. జనరల్గా కలలు మూడు రకాలు.
ఉమ్.
ఒక రకం ఏంటంటే నువ్వు అన్నట్టుగా పదే పదే ఒకళ్ళని ఆలోచించుకుంటూ మనం కూర్చున్నాం అనుకో ఏదన్నా ఒక విషయం గురించి, అది పై పై పొర, స్కిన్కి ఎలాగైతే లేయర్స్ ఉంటాయో ఉల్లిపాయ పొరలాగా పై లేయర్ అనమాట అది.
అవును. ఉమ్. ఆ. ఉమ్.
ఆ పై లేయర్లో, మైండ్ యొక్క పై లేయర్లో ఈ కళలు వస్తాయి.
ఉమ్.
ఎలాగా మనం అనుకున్నవి, ఎస్ కలవాలనుకున్నాం బాబా, వెళ్ళాలా, ఇది చేయాలా, ఏదైతే అనుకున్నామో టీచర్ హోంవర్క్ చూపించకపోతే తంతుంది అని అదే వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత సబ్ కాన్షియస్ మైండ్లో మన తల్లి చనిపోయినట్టు కళ, లేకపోతే ఎవరో మన బంధువులు మనకి ఇష్టమైన వ్యక్తులు చనిపోయినట్టు కళ, మన ఎంతో ఇష్టపడేటటువంటి లవర్ వదిలేసి పారిపోయినట్టు ఆ భయము, ఇలాంటి కలలు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. అయ్యో!
అంటే అన్ని రకాల కలలు వస్తాయి, కవర్ అవుతాయి అన్నమాట అందరికీ, అన్ని వర్గాల వారికి.
ఆ! ఓకే. హ్మ్.
తర్వాత కొంతమంది వాడు చదువు ఫోబియా గాడు ఉంటాడు, వాడికేమో టీచర్ తంతున్నట్టు హోంవర్క్ నాకు వచ్చేవి కదా చిన్నప్పుడు కలలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా వస్తాయంటే, అమ్మ హోంవర్క్ రాయలేదు ఇంకా తొందరగా, అమ్మ తొందరగా రాసేయాలా అంటే ఆ మాస్టర్ వచ్చేవాడు కల్లో.
<chuckles> హ్మ్. హ్మ్.
ఈ విధంగా కొంతమందికైతే మనకి ఈ ఈ infatuation, confusion and illusions, illusions కూడా ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే నిద్రపోతూ కూడా మనము జాగ్రత్త అవస్థలో మనము మాట్లాడుతూనే నిద్రపోతాం, నిద్రపోతూనే మాట్లాడతాం
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
జనరల్గా.
హ్మ్.
అంటే మన యొక్క బాడీ నువ్వు అన్నది కరెక్ట్ అనమాట. అంటే హెల్త్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో, ఫీవర్ అలాంటివి వస్తాయో, ఆ కొంచెం ఫీవర్ వచ్చినప్పుడు కలవరించడము, కొన్ని పీడకలలు రావడము, ఇలాంటివి అన్నీ వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. నిద్రలో అరవడం చేస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్.
అది పై పొరలో అనమాట.
ఆ!
ఇక సబ్కాన్షియస్ మైండ్లో ఎలా ఉంటుందంటే గత జన్మలవి, మన పూర్వజన్మల వాసనలు ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒక six years, ten years, twenty years బ్యాక్కి కలలు ఎలాగైతే మనకు వస్తాయో, మైండ్లో ఇంపాక్ట్ బాగా పడినటువంటివి, అది ఆ మైండ్కి బాగా హత్తుకొని ఉంటుంది.
హ్మ్.
అలా గత జన్మల్లో ఉన్నటువంటి కలలు అవి మనకి ఖచ్చితంగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, నేను శ్రీకృష్ణుడిని బాగా ఆరాధిస్తాను గురువుగా.
హ్మ్. హ్మ్.
ఇంకొక రూపంలో నేను చూడలేను ఎవరిని.
హ్మ్.
దత్తాత్రేయుడు వచ్చి నేనే రా నాయన కృష్ణుడు అన్నా మాకొద్దు అంటాం, అలా అనమాట.
అవును. ఆ!
అంటే ఆ కృష్ణుడిని అలాగా ఎన్నో రోజుల నుంచి చిన్నప్పటి నుంచి ఆరాధించడం వల్ల ఫ్రీక్వెంట్గా మనకి కృష్ణుడి కల్లోకి వస్తాయి.
హ్మ్. ఓకే.
బహుశా మరి ఎందుకు ఇంత ప్రేమ కృష్ణుడు అంటే గత జన్మల నుంచి కూడా మనకు ఆ వాసన ఉంటుంది. మనందరం కూడా ఎవరి అది రామకృష్ణ పరమహంసలు వారు చెప్తారు, ఎక్కడైతే మనము ఒక సముద్రం ఒడ్డున ఇలా గొయ్య ఎలాగైతే తవ్వుతామో నీళ్లు ఒక చోట వస్తుంది, ఇంకొక చిన్న గొయ్యి పెడతాం ఇంకొంచెం వాటర్ వస్తుంది ఇంకో చోట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఒకే గొయ్య తవ్వితే ఈ పాటికి నీరు వచ్చేసింది కదా అంటాడు ఆయన.
అవును.
అంటే ఏ పనైనా సాధనని కాదు, ఏ పనైనా దేని గురించైనా ఆలోచించేటప్పుడు ఒకే విషయం మీద ఆలోచించినప్పుడు ఖచ్చితంగా వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మ ముహూర్తంలో కళ్ళు, మళ్ళీ ఇందులో రకాలు ఉంటాయి.
హ్మ్.
బ్రహ్మ ముహూర్తంలో కళ్ళు, అర్ధరాత్రి కళ్ళు, తర్వాత మళ్ళీ మామూలుగా ఈవినింగ్ పగటి కళలు, పగటి కళలు, పగలు కూడా పడుకుంటాం కదా, పగటి కళలు కూడా వస్తాయి.
హ్మ్. నార్మల్ డే టైమ్‌లో గాని. హ్మ్. ఆ! ఓకే.
అబ్దుల్ కలాం గారు ఆయన ఏం చెప్తారంటే డ్రీమ్ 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 అంటారు.
ఆ! ఆ!
అంటే బాగా హైగా కలలు కానండి, కలలు కానండి, కలలు కానండి అంటే ఆయన ఉద్దేశం ఏంటి, మంచి గోల్స్ పెద్ద పెద్దవి పెట్టుకోండి, అందుకని కలలు కానండి రా అవుతామని.
<chuckles> హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు పుస్తకం తీయకుండా దుప్పటి కప్పుకొని కలలు కంటూ ఉంటే పగటి కలలు అయిపోతాయి అవి.
హ్మ్.
కాబట్టి వీటిని పగటి కలలు అంటారు. కాబట్టి ఈ కళల్లో ఏంటంటే మనము ఒక మంచి స్టేజ్కి వెళ్ళాలా, ఒక మంచి ఆఫీసర్ అవ్వాలా, ఒక మంచి యాంకరింగ్లో ఒక మంచి పేరు తెచ్చుకోవాలా, ఒక బిజినెస్లో ఒక లెజెండ్ అవ్వాలా, ఒక పేరు ప్రతిష్టలు రావాలని మనం పదే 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 మనం మైండ్లో మనకు తెలియకుండానే కోరుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి కళలు కూడా మనకు వస్తాయి.
హ్మ్.
అవి మంచి కళలు అన్నమాట. అయితే పీడ కళల గురించి అడిగావు కాబట్టి కొంతమందికి దెయ్యాలు వస్తాయి, కొంతమందికి సౌండ్లు వినబడతాయి.
హ్మ్. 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 అవును.
ఏ తర్వాత ఉలిక్కి పడతాం మనం, లేస్తాం.
హ్మ్. అవును.
ఆ తర్వాత ఎవరో వచ్చి మనం నిద్రపోతున్నప్పుడు మన మీదకొచ్చి పీక పిసుకుతున్నట్టుగా ఉంటుంది.
చాలా మంది కంప్లెయింట్ చేస్తూ ఉంటారు ఈ విషయాన్ని.
ఎస్, అది ఉన్నాయి కాబట్టి అవన్నీ అవే శక్తులంటే.
హ్మ్. హ్మ్.
తర్వాత మంచం కదులుతున్నట్టుంటుంది.
హ్మ్.
ఉదాహరణకి నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు మనకు రామన్ అకాడమీ అని విజయవాడలో ఉందన్నమాట.
హ్మ్.
ఆ హాస్టల్లో ఒక అబ్బాయి చనిపోయాడు.
హ్మ్.
ఆ రోజు ఆ రోజు రెండు రోజుల ముందు చనిపోతే ఆ మంచం ఖాళీగా ఉంది.
హ్మ్.
నేను వెళితే క్లాసులు చెప్పడానికి నేను వెళితే ఆ ఆ మంచానికి నాకు అలాట్ చేశారు.
హ్మ్.
అలాట్ చేస్తే స్టూడెంట్స్తో పాటు అనమాట.
హ్మ్.
సరే నేను అక్కడ పడుకున్నా. పడుకున్నా అందరు వింతగా నా వైపు చూస్తున్నారు ఆ మంచం పైన పడుకుంటుంటే.
ఆ!
ఏమిటి వీళ్ళు ఇలా పడుకు నా వైపు వింతగా చూస్తున్నారు, నాకు డౌట్ వచ్చింది.
హ్మ్.
కానీ ఏమవలా, నేను ఏం చెప్ప పడుకున్నా.
మీకు తెలీదు గదా! హ్మ్.
పడుకుంటే నాకు ఇలా మంచం ఊగుతున్నట్టు, తర్వాత ఉలిక్కిపడి లేచినట్టు వస్తుంది.
ఓహ్! హ్మ్.
నాకు అర్థం అవలా.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి చెప్తుంటే ఇలాగ చూస్తున్నారు కానీ స్టూడెంట్ ఎవడు చెప్పట్లా నాకు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఒక రోజున పగలు నా క్లాస్ అయ్యే క్లాస్ వచ్చే టైంకి నేను పడుకుని ఉండేసరికి మంచం ఊగుతున్నట్టు ఎయిట్ థర్టీకి మార్నింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
వచ్చేసరికి గమ్మున లేచెళ్ళి ప్రిన్సిపల్ సార్కి, ఉమామహేశ్వరరావు గారిని, వాళ్ళంతా నా ఫ్రెండ్స్ వరహాల రెడ్డి గారిని, ఉమామహేశ్వరరావు గారు ప్రిన్సిపల్ సార్ వాళ్ళు ఉంటే, సార్ దెయ్యముంది సార్ అక్కడ కలలు వస్తున్నాయి సార్ నాకు మంచం అంటే, ఊరుకోండి మీరు.
హ్మ్.
వాళ్ళ మొహాల్లో చేంజ్ వచ్చేసింది.
<chuckles> హ్మ్.
వాళ్ళు ఏమంటున్నారు, సైన్స్ స్టూడెంట్ అయ్యి మీరు మాకు ధైర్యం చెప్పాల్సింది పోయి మేము ఎకనామిక్స్ వాళ్ళు మీరు మమ్మల్ని భయపెడుతున్నారని నవ్వారు.
<chuckles> ఓకే. హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు చెప్పారు పిల్లలు అందరూ, సార్ ఆ రెండు రోజుల ముందే చనిపోయాడు, ఆ మంచం అలాట్ చేశారని.
హ్మ్.
చూసారా మరి ఇక్కడ జరిగినాయి.
హ్మ్.
కాబట్టి పీడకలలుగా వచ్చేవి ఏవి అబద్ధాలు కాదు.
హ్మ్.
మనము ఖచ్చితంగా మనకు వచ్చేటటువంటి కలలు దెయ్యాల రూపంలో, నల్లని విరబూసుకున్న జుట్టు రూపంలో, తర్వాత ఒక క్రూరంగా ఒక ఛాయ శరీరం, కలలేమిటి పక్క నుంచి వెళుతున్నట్టుగా ఒక మనిషో లేకపోతే ఒక నీడో, ఈ విధంగా రకరకాల కలలు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ కూడా సబ్ కాన్షియస్లో ఖచ్చితంగా జరుగుతాయి. కొన్ని కలలు అయితే బ్రహ్మముహూర్తంలో వచ్చినాయి, ఖచ్చితంగా జరుగుతాయి, అందులో డౌటే లేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఇన్ఫ్యూజన్, కన్ఫ్యూజన్ కాదు, ఇల్యూజన్ కాదు.
హ్మ్.
ఇది అలర్ట్ స్టేట్, జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, డీప్ స్లీప్, తురియావస్థ, ఇవన్నీ ఇన్ని స్టేజెస్ ఉంటాయి.
హ్మ్.
ఈ స్టేజెస్లో వచ్చే కలలే ఈ పీడకలలమ్మ.
హ్మ్. నిజంగా గురుగారు మీరు చెప్పింది వింటుంటే ఒక కల రావడానికి కూడా కాన్షియస్, సబ్‌కాన్షియస్, సూపర్ కాన్షియస్ అని ఎన్ని విధాలుగా అంటే మనం దీన్ని మూఢనమ్మకం కూడా అనుకోలేము. సైంటిఫిక్‌గా చూసుకున్నా గానీ ఆహ్, మీరు చెప్పినట్టుగా ఈ విధానాల్లో కలలు రావడం కూడా అవి నిజంగా జరగడానికి కూడా అవకాశం ఉంది.
సైంటిఫిక్ అది.
ఈరోజుకి ఒక కొత్త విషయం తెలుసుకున్నాము. Thank you గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.